నమస్తే అండి, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక విషయం చెప్తాను అన్నదానికి దగ్గర దగ్గర 95,000 మంది చూశారు, 750 మంది కామెంట్స్ రాశారు. మాకు కూడా ఈ సమస్య ఉంది, మాకు సమస్య ఉందని ఎంతమందికో ఈ మోకాళ్ళు నడుము నొప్పి సమస్య ఉంది. నేనే ఆశ్చర్యపోయా మీ అందరి కామెంట్స్ చదివి. ఆంటీ గారు మీరు చేసే ఎక్సర్సైజులు చెప్పమన్నారు. నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, ఏది పడితే అది మనం చేయకూడదండి. డాక్టర్ చెప్పిన పర్యవేక్షణలోనే మనం వాళ్ళు ఇచ్చిన ఎక్సర్సైజులు చేసుకుంటేనే మంచిది. నాకు తెలియక నేను ఒంగుని ఎక్సర్సైజ్ చేశాను, సయాటికా పెయిన్ అని. అది కాదు, నాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు ఒంగోవద్దు, నుంచుని పని చేసుకోమన్నారు. నుంచుని బెల్ట్ పెట్టుకుని వంటది చేసుకుంటున్నా. చైర్ కూడా తీసుకున్నా, నాకు 5-6 రోజులకి వస్తుంది. మా వదిన అడ్వైజ్ చేశారు ఆ చైరు. తను 12 సంవత్సరాల నుంచి ఆ చైర్లో కూర్చుని వండుతుందంట. సో ఆ చైర్ వచ్చినాక మీకు చూపిస్తాను. మీరు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని డాక్టర్ని సంప్రదించకుండా ఎక్సర్సైజులు చేయమాకండి. ఫస్ట్ మీ అందరి సలహాలు పాటించి నేను ఎక్కువ బెడ్ రెస్టే తీసుకుంటున్నాను. నాకు 1 మంత్లో నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే నాకు తేడా కనపడుతుంది. నేను చేసిన ఎక్సర్సైజులు, వాళ్ళు ఇచ్చిన మందులు, వాళ్ళు మనకి మెడిసిన్ ఇచ్చారు మన నరాలు అన్నీ బలం పడటానికి గెంచు, అవన్నీ నాకు పనిచేస్తున్నాయి. ఏం వాడారు పద్మ అంటే మీరు ఎక్కడ చూపించుకున్నారంటే నాకు బాగా తగ్గినాక నేను చెప్తే బాగుంటుంది. నేనైతే జాయ్ ZOI Joy hospital సోమాజిగూడలో చూపించుకున్నా. రమేష్ రమేష్ చంద్ర, కాట్రగడ్డ రమేష్ చంద్ర గారు చూశారు.
రమేష్ చంద్ర.
చూసిన ఎమ్మటే చెప్పారు. నాకు తెలుసు ఇది నాకు 15 years బ్యాకే, కానీ నేను దేవుడి దయకు మర్చిపోయానండి. మర్చిపోయి ఎన్ని పనులు చేశాను మీ అందరికీ తెలుసు. మనం వెయిట్ తగ్గామనుకోండి, మనం ఉన్నదానికంటే 2-3 కిలోలు తగ్గినా మనకి చాలా తేడా కనపడుతుంది. దయచేసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మన ప్రాబ్లం ఏంటో తెలుసుకోకుండా మటుకి ఎక్సర్సైజులు చేయొద్దు, నా అడ్వైజ్. నేను అలాగే అబ్బో అసలు యూట్యూబ్లో చూసి అసలు పద్దాక ఎక్సర్సైజులు చేస్తాం, పని చేసుకుంటాం. ఫస్ట్ ఐస్ బ్యాగ్ పెట్టుకోమన్నారని ఐస్ బ్యాగ్ పెట్టుకున్నా. ఐస్ బ్యాగ్ కంటే నాకు హీట్ బ్యాగే మంచిగా అనిపించింది. ఎందుకంటే హీట్ బ్యాగ్ పెట్టుకుంటే రక్త ప్రసరణ మంచిగా జరిగి నేను కొంచెం నడవగలిగాను. అందుకు అసలు ఆ గుమ్మం కూడా దాటలేకపోయానండి ఫస్ట్. ఇప్పుడు గుమ్మం దాటుతున్నా, బయటకు వస్తున్నా, నాకు కొంచెం తేడా కనపడింది. నాకు నన్ను చూడంగానే అందరూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కొంచెం ఇంకా గట్టిగా చేశాను అనుకోండి, మీరు అన్నారే will power ఉంటే ఏదైనా సాధించవచ్చని. నిజంగా నేను అలాగే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా నేను ఆపరేషన్ చేయించుకోకుండా నేను నా పనులు చేసుకుంటున్నా. ఇప్పుడు ఇంకా ఈసారి గుర్తుపెట్టుకుని ఒంగోను. ఇంకా మన అంకులు, మా హెల్పర్స్ ఫాతిమాను రెహానా అని వాళ్ళు నాకు హెల్ప్ చేసి పెడుతున్నారు, నువ్వు వంగోకుండా అని. నేను వాళ్ళకి thanks చెబుతున్నా, ఎందుకంటే వాళ్ళకి కుదరదు చేయలేమన్నాళ్ళు నన్ను చూసి నాకు హెల్ప్ చేస్తున్నారు. నీళ్ళు అంకులకి కూడా పద్దాక ఎక్కితే అంకులకి కూడా మోకాలు నొప్పులు వస్తాయి, ఏం వద్దని అంకులకి కూడా హెల్త్ అంత బాగాలేదని మీకు తెలుసు, అందుకని వాళ్ళు నీళ్ళు పోస్తున్నారు. అంకులు ఏం చేస్తారంటే ఒకసారి వెళ్ళి చూసుకుని ఇంకా హార్వెస్ట్లు ఏమన్నా ఉంటే కోసుకుని వచ్చేస్తున్నారు.
మొక్కలన్నీ అయితే చాలా బాగున్నాయి అంటే వల్ల మాకు పొద్దున్న చెప్పింది పద్మమ్మ నువ్వు పైకి వెళ్ళట్లేదు, మొక్కలు చూస్తే అసలు ఆశ్చర్యపోతావు, అంత అందంగా ఉన్నాయి, అంత బాగా చూస్తున్నారు సార్ అని చెప్పిందండి. సరే ఒక వీడియో తీయండి అందరికీ చూపిస్తాను, నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను అని చెప్తే అంకుల్ వెళ్ళి తీసుకొచ్చారు. అది రేపు పోస్ట్ చేస్తాను. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎంతమంది ఆ ఒక్క వీడియో పెడితే ఎంతమంది నాకు మంచి మంచి కామెంట్స్ రాశారు, జాగ్రత్త జాగ్రత్త అని. నా ఉద్దేశం ఏంటంటే రైతుల్ని మనం ప్రోత్సహించాలని, రైతులు పండించే పంటలు ఏ రైతైనా సరే నాకు పద్మ ఆంటీ ఇవ్వండి అని చెప్పి నాకు వాళ్ళు పండించామని కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ అందరికీ నేను ఇస్తాను. మనందరం రైతుల్ని ప్రోత్సహిద్దాం. చెప్పాను కదా, నేను ఇక నుంచి రివ్యూలు ఇస్తాను. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళని మనందరం కలిసి వాళ్ళని కొంచెం సపోర్ట్ చేద్దాం తప్పకుండా. అది నా ఉద్దేశం. నేనైతే ప్రమోషన్లు చేయనని మీ అందరికీ చెప్పాను. ఓకేనా అండి? మీ అందరి సహకారంతో మనందరం రైతుల్ని వాళ్ళు పండించే పంటని మంచిగా ఉన్నాయనుకోండి కొనుక్కుందాం వాళ్ళ దగ్గర. నిన్న నాకు కామెంట్స్ రాశారు మద్రాసు నుంచి, పద్మ ఆంటీ మీకు చాలా చాలా thanks. చిన్న బిజినెస్ చేసుకునే తమిళనాడు నుంచి నాకు కామెంట్ రాశారు వాట్సాప్లో, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళని సపోర్ట్ చేస్తానన్నావు, ఏ డబ్బులు తీసుకోకుండా, మాకు చాలా సంతోషం వేసింది. మా మమ్మీ ఇంట్లో అన్ని ప్రోడక్ట్స్ తయారు చేస్తుంది, పద్మ ఆంటీ మీకు ముందు పంపిస్తాము, నచ్చితే మీరు చెప్పండి ఆంటీ అన్నారు. సరే నాన్న తప్పకుండా నేను మీకు చెప్తాను. మన తమిళనాడు కదా, ఆంధ్ర వాళ్ళు మరి తింటారో లేదంటే కొన్ని అన్నా టేస్ట్ చేయండి ఆంటీ, చేసి మీరు చెప్పండి అన్నారు. ఇంకొక రైతు గారు రాశారు, పద్మ ఆంటీ మేము ఆర్గానిక్ మామిడి పళ్ళు పండిస్తున్నాము, మీ నెంబర్ ఇవ్వండి నేను మీకు పంపిస్తాను అని రాశారు. ఇంకొకళ్ళు మన కర్నూలు నుంచి మిల్లెట్స్ అవన్నీ వస్తున్నాయి, పద్మ ఆంటీ తప్పకుండా వాడి చేయమన్నారు. మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నాకు ఎంత మంచి సలహాలు ఇచ్చారో. ఒకళ్ళైతే ఆంటీ షార్ట్స్ చెయ్యి ఆంటీ, నువ్వు నీకు తెలిసిన మొక్కల మీద కషాయాలు ద్రావణాలు షార్ట్స్ రూపంలో చెప్పన్నారు. తప్పకుండా చెప్తానండి. ఇదిగోండి నా మనీ ప్లాంట్ చూడండి ఎట్లా పెరుగుతున్నాయో. అంకుల్ ఏం చేస్తారంటే ఇట్లా తీగ ఇక్కడ దాకా వచ్చింది అనుకోండి, దీంట్లో తిప్పుతారు. నన్ను తిప్పనేవారు, మళ్ళీ అంకులే తిప్పుకోవాలి, అందంగా తిప్పుతారంట. నాకు నిజంగా మీ కామెంట్స్ అయితే నాకు ఎంత బలాన్ని ఇచ్చినాయో, ఎంత శక్తిని ఇచ్చినాయో. ఓకే అండి, ఉంటానండి, బై అండి. అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను మిమ్మల్ని.